V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి విశిష్టత ఏంటి? ఆ రోజుని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు పౌర్ణిమలలో చాలా విశేషమైనటువంటి పౌర్ణిమ వైశాఖ పౌర్ణిమ. మనకు సంవత్సర కాలంలో నాలుగు పౌర్ణిమలను చాలా విశేషంగా పూజిస్తూ ఉంటాము. మొట్టమొదటిది వైశాఖ పౌర్ణిమ, రెండు శ్రావణ పౌర్ణిమ, మూడు కార్తీక పౌర్ణిమ, నాలుగు ఆశ్వీజ పౌర్ణిమ. ఈ నాలుగు పౌర్ణిమలు అత్యంత విశేషమైనటువంటి పౌర్ణిమలు. అంటే చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి మాసాలు ఈ నాలుగు మాసాలు అన్నమాట. ఈ నాలుగు మాసాల్లో చంద్రుడి నుంచి షోడశ కళలు ఉద్భవించేటటువంటి సమయం. ఈ షోడశ కళలు ఉద్భవించినటువంటి సమయంలో చంద్రుడి నుంచి ఎన్నో రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు భూమి మీద పడేటటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఈ నాలుగు మాసాలు. కనుక ఈ వైశాఖ మాసంలో ప్రారంభమవుతాయి. చంద్రుడు ఎప్పుడూ కూడా మనక్కారకుడని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రుడి యొక్క తత్వాన్ని మనం ఏదైనా తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ఈ వైశాఖ మాసంలో చంద్రుడిని పూజించడం వల్ల, చంద్రుడి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల, చంద్రుడి యొక్క ఉపాసన చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఒకటి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనకు ఆరోగ్యం అనేటటువంటిది ఎప్పుడూ కూడా సహకరించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే చంద్రుని ఆరాధించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రీయ దృక్పథం. అందుకే ఈ యొక్క పౌర్ణమి రోజున ఏ దేవతను ఆరాధిస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం అంటే లలితా పరమేశ్వరిని ఆరాధించడం చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. పౌర్ణమి రోజున ఏ పౌర్ణమి అయినా తీసుకోండి, దాంట్లో శాస్త్రంలో చెప్పినటువంటి ఏంటంటే పౌర్ణమి రోజున మనం కొన్ని విధి విధానాలు తప్పకుండా పాటించాలని అర్థం. అందులో నాలుగు విధానాలు ఉన్నాయి. ఒకటి లలితా సహస్రనామ పారాయణము, రెండు దేవి ఖడ్గమాల పారాయణము, మూడు విష్ణు సహస్రనామ పారాయణము, నాలుగు కనకధార స్తోత్రము. ఈ నాలుగు మనిషి జీవితంలో చాలా దగ్గర, అంటే మనిషి జీవితానికి చాలా దగ్గరగా ఉండేటటువంటి సమస్యలను దూరం చేసేటటువంటి విధానాలు ఈ నాలుగు. ఎందుకంటే దేవి ఖడ్గమాల పారాయణం చేయడం వల్ల పౌర్ణమి రోజున ఎస్పెషల్, రోజు చేసేదానికంటే పౌర్ణమి రోజున చేస్తే గనక శత్రునాశనం జరుగుతుంది. మామూలుగా నేను యజ్ఞయాగాదులు చేసుకోలేను, డబ్బు ఖర్చు పెట్టుకోలేను అని అనుకున్నటువంటి వారు ప్రతి పౌర్ణిమ రోజున దేవి ఖడ్గమాల పారాయణం చేశారనుకోండి, శత్రువులు అనేటటువంటి వారే ఉండరు ఇక వాళ్లకు. శత్రువులు ఒకవేళ ఉన్నా వాళ్ళ జీవితం నుంచి దూరం అయిపోయేటటువంటి విధానాలు దేవి ఖడ్గమాల పారాయణం వల్ల కలుగుతాయి. లలితా సహస్రనామ పారాయణం, దీనివల్ల మనిషి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది. సంతానం లేనటువంటి వారికి మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం సన్ ఈ లలితా సహస్రనామ పారాయణం చేయడం వల్ల కలుగుతుంది. అలాగే కనకధారా స్తోత్రము, ఆర్థిక పరిస్థితి బాగాలేనండి, నేను చాలా అప్పుల ఊబిలో కూడికిపోయాను, ఇక నాకు చావే శరణ్యం, ఇక అంతకు మించి నాకు వేరే పరిస్థితి కనిపించడం లేదు అని అనుకున్నటువంటి వాడికి కూడా ప్రతి పౌర్ణమి రోజున కనకధారా స్తోత్ర పారాయణం చేసుకో, నీ జీవితంలో నువ్వు చూడలేనంత డబ్బు చూస్తావు. అంత విశేషమైనటువంటిది కనకధారా స్తోత్రము. విష్ణు సహస్రనామ పారాయణము, మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్నా, మీరు జీవితంలో అత్యద్భుతమైనటువంటి స్థితిలో ఉండాలి అని అనుకుంటే, అంటే ఒక స్టార్ సెలబ్రిటీ స్టేటస్లో ఉండాలి అని అనుకుంటే, జీవితంలో నిన్ను నలుగురితో పాటు కాకుండా నిన్ను ప్రత్యేకంగా చూడాలి అని అనుకుంటే, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకో. ఈ రకమైనటువంటి పారాయణాలు మీ జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి రోజులు. అవి ఏ రోజున చేస్తే బాగుంటుంది అంటే ఇదిగో ఈ పౌర్ణమి రోజున ఆచరించాలి. విశేషంగా ఈ పౌర్ణమి రోజున ఈ పఠనం చేయడం ద్వారా నీ జీవితంలో తిరుగుండదిగా. నీ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ పౌర్ణి వైశాఖ పౌర్ణిమ రోజున ఈ రకమైనటువంటి విధానాలను చేసుకోండి. అదే రకంగా వైశాఖ పౌర్ణిమ అంటే స్వామివారి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేయడానికి పరమ పవిత్రమైనటువంటి రోజు వైశాఖ పౌర్ణిమ. అందుకే ఈ వైశాఖ పౌర్ణిమ వచ్చిందంటే చాలా విష్ణుదేవుల ఆలయాలలో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి, విష్ణు సహస్రనామ పారాయణాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఈ వైశాఖ పౌర్ణిమ ఎవరికి అంకితం చేయబడింది అని అంటే కనుక, ఎవరికి డెడికేట్ చేయబడింది అంటే కనుక విష్ణుమూర్తికి అంకితం చేయబడినటువంటి రోజు ఈ వైశాఖ పౌర్ణిమ. అందుకే ఈ వైశాఖ పౌర్ణిమ మనిషి జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి అని శాస్త్రం తెలుసు. ఎప్పుడైతే మనిషి యొక్క జాతకం బాగాలేదో, లేదా మనిషి ఎన్నో కష్టాల ఊబిలో కూడుకుపోయాడు అనుకున్నటువంటి సమయ సందర్భాల్లో ప్రతి మనిషికి నా చాలా అంటే వాడుక భాషలో వా మాట్లాడుతుంటారు, నాకంటూ ఒక రోజు రావాలి, నాకంటూ ఒక టైం రావాలి, నాకు వచ్చినప్పుడు నేనేంటో నిరూపించుకుంటాను అంటుంటుంటారు చూసారా. అది దైవిక పరమైనటువంటి శక్తిని ఆస్వాదించడానికి, నీ జీవితంలో నీ టైం అంటే బ్యాడ్ పొజిషన్లో ఉన్నప్పుడు నీ టైంని గుడ్ చేసుకోవడానికి ఇదిగో ఇలాంటి అద్భుతమైనటువంటి రోజులను మనం వినియోగించుకోవాలి, పరిస్థితులు అనుకూలంగా మార్చుకోవాలి.
అంటే పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి.
ఒకవేళ అంటే మన జా ఎట్లా ఉంటుందంటే మనం ఏ ఏదైనా చేద్దాము అనుకుంటే నెగిటివ్ ఎనర్జీ తొందరగా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. అలా నెగిటివ్ ఎనర్జీ తగలకుండా ఉండడానికి, నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇదిగో ఈ పౌర్ణమి అనేటటువంటిది నీ జీవితంలో ఉద్ధరింపజేసుకోవడానికి, అలాగే దేవతా క్రతువుల్లో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడానికి ఈ పౌర్ణిమ చాలా విశేషమైనది. అందులో ఈ వైశాఖ పౌర్ణిమ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోవాలి. ఎందుకంటే జీవితంలో చాలామందికి డబ్బు లేకపోవడము, ఆరోగ్యం సహకరించకపోవడం, ఇంట్లో ఎన్ని ఉన్నా మనశ్శాంతి లేకపోవడము, గ్రహ సంచారం బాగా లేకపోవడము, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడము, లేదా నీ జీవితంలో శత్రుభీతి పెరిగిపోతుంది, శత్రువుల బాధ, నరదృష్టి, చెడు దృష్టి ఇలాంటివన్నీ కూడా నిన్ను పట్టి పీడిస్తున్నాయి అని అనుకున్నప్పుడు ఈ పౌర్ణమి రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకుని, ఎందుకంటే ఈ అరిష్ట నివారణ తంత్రయాగము నీకున్నటువంటి అరిష్టాలు అంటే నువ్వు తెలిసి చేసినా తెలియకుండా చేసినా, నీ జాతకం ఉన్నా లేకపోయినా, నాకు జీవితంలో ఒక కనబడినటువంటి శక్తితో నేను యుద్ధం చేస్తున్నాను, నేను లేదా నేను కడ నాకు అనేక రకాల ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియడం లేదు, కానీ నన్ను చీకటిలో పడేస్తున్నాయి అనుకున్న ప్రతి ఒక్కరికి అరిష్ట నివారణ తంత్రయాగం అద్భుతంగా పనిచేస్తుంది.
అవును.
ఈ అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోవడం ద్వారా నీ జీవితంలో ఉన్నటువంటి ఇక్కట్లు, బాధలన్నీ కూడా తొలగిపోవడానికి కారణమవుతుంది. అది ఏ రోజున చేసుకోవాలి, ఏ రోజున చేసుకుంటే వెయ్యింతల ఫలితం వస్తుంది అంటే ఇదిగో ఈ వైశాఖ పౌర్ణిమ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేసుకోండి. దాని ద్వారా నీ జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి, నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడతాయి. మనిషి ఏదైనా సాధించేటప్పుడు కానివ్వండి, ఏదైనా ప్రయత్నపూర్వకంగా ఉద్యోగం కానీ, వృత్తి కానీ, వ్యాపారం ఏది చేసినా కూడా మనం ముందుకు వెళదామనుకుంటే ఏదో తెలియనటువంటి నెగిటివ్ నుంచి మనకు వెనక్కి లాగేస్తుంటుంది. లేదా చేసే ప్రతి పనిలో ఆటంకాలు, అది మనిషి ద్వారా కావచ్చు, నేచర్ ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా అయినా కావచ్చు, ఏదో ఒక ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఈ పౌర్ణమి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది కేవలం దేవతా ఆరాధన కోసమనే కాదు, తనంతట తాను తన జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి, మొత్తం నెగిటివ్ ఎనర్జీ నుంచి దూరం కావడానికి ఈ యొక్క పౌర్ణమి చాలా ఉపయోగపడుతుంది. అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోవడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అలాగే స్తోత్ర పారాయణ, నేను చెప్పినటువంటి పారాయణాలు ఉన్నాయి, అవి ఎవరికి వారు చేసుకుంటే కనుక, చాలామంది ఏమనుకుంటే నేను ఇవన్నీ చేయలేము.
అవును. ఏ సమయంలో చేయొచ్చు గురుగారు పారాయణ?
ఇవి చేసుకోవాలంటే కనుక సాయంకాలం ఎనిమిది గంటలకు ప్రారంభం, ఉదయకాలం అవసరం. ఎందుకంటే ఇది పౌర్ణమి కాబట్టి చంద్రోదయానికి మనం ఉదయకాలం అవుతుంది.
ఓకే.
కాబట్టి చంద్రోదయం ఎప్పుడైతే అవుతుందో ఆ సమయంలో చేసుకోవడం ద్వారా, ఉదాహరణకు తొమ్మిది గంటలకు మనకు చంద్రోదయం అవుతుంది అని అనుకోండి, ఎనిమిది గంటలకే మనం ప్రారంభం చేసుకోవాలి. ఆ రకంగా ప్రారంభం చేసుకుంటే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అది ఒకవేళ ఎవరైనా ఇలాంటివి చేసుకున్నప్పుడు తప్పకుండా పాల పదార్థాలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. పాలతో చేసే ఏ పదార్థమైనా సరే అమ్మవారికి సమర్పించడం ద్వారా విశేషమైనటువంటి పుణ్యఫలాదులు మనకు కలిగి మన జీవితంలో ఉన్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్, చెడు దృష్టి, నరదృష్టి, గ్రహ దృష్టి ఇవన్నీ కూడా పటాపంచలైపోయేటటువంటి అద్భుతమైనటువంటి రోజు వైశాఖ పౌర్ణిమ. ఆ రోజున సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. ఎన్నో దగ్గర వైష్ణవ ఆలయాల్లో విశేషమైనటువంటి పూజాది క్రతువులు జరుగుతాయి. కాబట్టి ఇలాంటి రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులను పాటించడం ద్వారా మనకు పుణ్యము పురుషార్థంతో పాటు మన జీవితాన్ని ఉద్ధరింపజేసుకున్న వాళ్ళం అవుతామమ్మా.
ఈ పారాయణం ఇవన్నీ మాకు తెలియదు, మేము చేయలేము అనుకున్న వాళ్ళ ఆలయ దర్శనం చేసుకున్నా సరిపోతుందంటారా ఆ రోజున?
అయితే చాలామందికి పారాయణం చేసుకోలేము అనుకున్నటువంటి వాళ్ళు కనీసం శ్రవణం చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇంట్లో ఉన్నాము, టీవీలో మనం ఆ పారాయణం పెట్టుకున్న వినడం ద్వారా కూడా, అంటే భక్తిగా మనం ఏదైతే మనం పారాయణం చేస్తామో ఎంత శ్రద్ధగా చేస్తామో వినడం కూడా అంతే శ్రద్ధగా చేస్తూ ఉండాలి. అవి మనకు వినిపించినప్పుడల్లా మనం పారాయణం అంటే మన నోటితో ఉచ్చరించే ప్రయత్నం చేయాలి. ఏ శబ్దం వస్తే ఆ శబ్దం ఉచ్చరించే ప్రయత్నం చేయాలి. విష్ణు సహస్రనామం చేస్తున్నామండి అనుకుంటే కనుక విష్ణవే నమః విష్ణవే నమః అనుకుంటూ ఉచ్చరిస్తూ ఉండాలి. అది వినుకుంటూ ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసిన అదే రకమైనటువంటి పుణ్యం వస్తుంది. ఎందుకంటే కొంత కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువు లేనటువంటి వాళ్ళు ఉంటారు. కనీసం వినికిడి ద్వారా శ్రవణం ద్వారా కూడా పుణ్యము పురుషార్థం కలుగుతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.